హలో అండి, వేడివేడిగా crispy onion pakodi ఎలా చేసుకోవాలో చూద్దాం ఈరోజు. ఆనియన్ పకోడీతో వేడివేడిగా టీ తాగుతూ ఉంటే చాలా బాగుంటుంది. ఇంతకుముందు ఎవరైనా చుట్టాలు వస్తే ఇవే మనం ఎక్కువ వేసేది ఆనియన్ పకోడీనే వేస్తాము ఇంట్లో. ఇప్పుడు తగ్గిపోయింది చాలా. ఆనియన్ పకోడీ ఎలా చేయాలో చూద్దాము క్రిస్పీగా. చాలామంది కొంచెం మెత్తగా చేసుకుంటారు ఓన్లీ శనగపిండి వేసి. నాకేంటంటే క్రిస్పీగా ఇష్టం. ఇలా స్లైసెస్గా కట్ చేసుకోండి, బాగా బాగా థిన్గా కట్ చేయండి స్లైసెస్. ఒక 2 పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలు కట్ చేయండి. దాంట్లో కొంచెం సాల్ట్, కారం యాడ్ చేయండి. అల్లం కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి యాడ్ చేయండి. కావలిస్తే కరివేపాకు కూడా వేసుకోవచ్చు, ఆ ఫ్లేవర్ ఇష్టం ఉన్న వాళ్ళు. అది కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఒక 4 టేబుల్ స్పూన్స్ శనగపిండి తీసుకోండి, ఒక 2 టేబుల్ స్పూన్స్ వరిపిండి. నేను ఒక మీడియం సైజ్ ఒక 2-3 ఆనియన్స్ తీసుకున్నట్టున్నాను, దానికి క్వాంటిటీ తీసుకోండి. అంటే మనకి కలిపితే తెలుస్తుంది, ఎక్కువ పిండి కాకుండా ఆనియన్స్ కనిపిస్తూ ఉండాలి. అలా అయితేనే మనకి క్రిస్పీగా బాగా వస్తాయి. వరిపిండి మాత్రం కంపల్సరీ యాడ్ చేయాలి, అప్పుడే క్రిస్పీనెస్ వస్తుంది పకోడీలకి. నాకు మళ్ళీ పడింది అనిపించింది శనగపిండి, కొంచెం వేసాను, వరిపిండి కూడా వేసాను. అది వీడియో క్లిప్ కొంచెం మిస్ అయింది. సో కొంచెం కారము, సరిపడినంత సాల్ట్ ఇవన్నీ వేసుకొని బాగా నలిపి కలపండి. ఆనియన్స్ నుంచి వాటర్ వస్తుంది, ఆ వాటర్తో కలిపి ఫస్ట్, తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని ఇలా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోండి. బాగా గట్టిగాను కాకుండా మరీ మెత్తగా కాకుండా. ఆ తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఈ కలిపిన వాటిని అలా పొడి పొడిగా వేస్తూ ఉండండి. అలా ముద్దలుగా కాకుండా జస్ట్ ఇలా స్ప్రింకిల్ చేసినట్టు వేయండి. అప్పుడే పకోడీ బాగా వస్తాయి క్రిస్పీగా. మనకేంటంటే ఇలా ముద్ద ముద్దలుగా వేసామంటే కొంచెం మెత్తగా ఉంటాయి. ఇలా జస్ట్ అలా పొడి పొడిగా చల్లినట్టు వేస్తే బాగా వస్తాయి. నాకు ఈ పకోడీ అంటే చాలా ఇష్టం. బయట వేస్తారు కదండి, కొంచెం బాగా క్రిస్పీ గట్టిగా ఉంటాయి. మనం బయట అస్తమానం తెచ్చుకోలేము. అప్పుడప్పుడు అయితే పర్లేదు, కానీ ఎక్కువ తెచ్చుకుంటే వాళ్ళు యూజ్ చేసిన ఆయిలే ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు. దానికన్నా మనం ఇంట్లో చేసుకోవడం బెస్ట్. చూడండి, ఇలా వస్తాయి, ముద్ద ముద్దలా కాకుండా అలా వేస్తూ ఉంటే.
ఇంట్లో మా మమ్మీ వాళ్ళు, అత్తయ్య గారు వాళ్ళు అందరూ ఉత్తిగా శనగపిండితోనే వేస్తారు. నాకు అంత అంటే తింటాను, కానీ ఇవైతే నాకు బాగా ఇష్టము. క్రిస్పీగా కొంచెం ఆనియన్స్ తగులుతూ, ఎక్కువ ఆనియన్స్ తగులుతూ ఉంటే బాగుంటుంది. ఇలా మీరు ట్రై చేసి చూడండి, బాగుంటాయి టేస్ట్.